సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. Hats off Ananya అని ఎందుకు పెట్టామో తెలుసా? నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఖమ్మం అటు విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో జనం అల్లాడిపోతున్నారు. మీ సినిమాలు నేను డైరెక్ట్గా కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నా. వరద బాధితుల్ని ఎవరైతే వరదల్లో కూరుకుపోయి వాళ్ళ కష్టాలు పడుతున్నారో వాళ్ళని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ఏంటంటే, మీరు సినిమాలు చూస్తున్నారా? మీరు చూస్తున్న సినిమాల్లో హీరోయిన్లు అంటే మీకు ఎంతమందికి ఇష్టం? నయనతార కావచ్చు, త్రిష కావచ్చు, అనుష్క కావచ్చు, తమన్నా భాటియా కావచ్చు, కీర్తి సురేష్ కావచ్చు, ఆఖరికి మన యాంకర్లు అనసూయ కావచ్చు, సుమా కావచ్చు, వీళ్ళందరికీ మీరు అభిమానులా కాదా? ఒకసారి చెప్పండి. పొద్దున్న లేస్తే సినిమా రిలీజ్ అయిందంటే థియేటర్కి వెళ్ళి క్యూలో నిలబడి కొట్టుకొని తన్నుకొని గాయాలై దెబ్బలు తిని మరి థియేటర్కి వెళ్ళి సినిమాలు చూస్తారు కదా. కానీ వాళ్ళలో ఎవరైనా మీకు సహాయం చేశారా? వరద ప్రభావిత ప్రాంతంలో హీరోలు చేస్తున్నారు, ఏ హీరోయిన్ అయినా చేశారా? ఒకే ఒక్క అమ్మాయి చేసింది, ఆ అమ్మాయి అనన్య నాగల్ల. అందుకే హ్యాట్స్ ఆఫ్ అనన్య నాగల్ల అని నేను ఇక్కడ చూపించాలనుకున్నాను. అనన్య అనే అమ్మాయి కేవలం రెండు మూడు సినిమాల్లో హీరోయిన్గా చేసింది, కొన్ని పెద్ద సినిమాల్లో క్యారెక్టర్గా చేసింది, వెబ్ సిరీస్లు చేస్తుంది, ఇప్పుడిప్పుడు ఆర్టిస్ట్గా ఎదుగుతోంది. టాలెంటెడ్, చాలా అందమైన అమ్మాయి. తెలుగు ఇండస్ట్రీకి తెలుగు నేల నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. అటువంటి ఒక అమ్మాయి రెండు రాష్ట్రాలకి రెండున్నర లక్షల చొప్పున విరాళం ఇచ్చింది. రెండు ముఖ్యమంత్రి సహాయ నిధుల నిధులకి రెండు లక్షల యాభై వేలు తెలంగాణకి, రెండు లక్షల యాభై వేలు ఆంధ్రాకి ఇచ్చింది. కానీ మన హీరోయిన్లు, ఒక చిన్న అమ్మాయి చిన్న అమ్మాయి ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న అమ్మాయి, కానీ మన హీరోయిన్లు ఒక్కొక్కరు ఎంత తీసుకుంటున్నారో మీకు తెలుసా? ఒక్కసారి మన హీరోయిన్లు మీరు పొద్దున్న లేస్తే జబ్బలు దలుచుకొని భుజాలు దలుచుకొని థియేటర్ దగ్గరికి వెళ్ళి నిలబడి మీరు అభిమానించే హీరోయిన్లు ఎంత తీసుకుంటారో తెలుసా? నయనతార జవాన్ సినిమా తర్వాత పదకొండు నుంచి పదిహేను కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుంది. నయనతార జవాన్ సినిమా తర్వాత ఎంత తెలుసా? పదకొండు నుంచి పదకొండు నుంచి పదిహేను కోట్లు పదకొండు నుంచి పదిహేను కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుంది. There is no Nayanthara కనిపించలేదే, వరద బాధితులకు సహాయం ఇవ్వడంలో కనిపించలేదే నయనతార. పోనీ అనుష్క శెట్టి ఎంత తీసుకుంటుందో తెలుసా? బాహుబలికి ముందు మూడు కోట్లు తీసుకునేది. ఒక సినిమాకి మూడు కోట్లు, మీ డబ్బులే, మీరు క్యూలో నిలబడి టికెట్లు కొన్న డబ్బులే, మూడు కోట్లు తీసుకునేది. ఇప్పుడు ఎంత తీసుకుంటుందో తెలుసా? ఆరు కోట్లు తీసుకుంటుంది.
మినిమం సిక్స్ క్రోర్స్ ఒక సినిమాకి. ఇప్పుడు ఆమె చేసే ఒకటి రెండు సినిమాలైనా పెద్ద సినిమాలైనా ఆరు కోట్లు. ఎన్ని సినిమాలు చేసింది తెలుగు ఇండస్ట్రీలో? తెలుగు సినిమా ఇండస్ట్రీ కదా, మీరే కదా అనుష్కని భుజాల మీద ఎత్తుకొని సూపర్ స్టార్ని చేసింది. కనిపించలేదే వరద బాధితులకు సహాయం చేయడంలో ఎక్కడ అనుష్క శెట్టి పేరు కనిపించలేదు, వినిపించలేదే. కీర్తి సురేష్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్ కీర్తి సురేష్ ఇప్పుడు ఎంత తీసుకుంటుందో తెలుసా? ఎంత తీసుకుంటుందో తెలుసా? ఒక్క సినిమాకి నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్లు తీసుకుంటారు. తెలు తమిళ అమ్మాయి కావచ్చు, తమిళ ఇండస్ట్రీ నుంచి కావచ్చు, మన తెలుగులోనే ఎక్కువ హీ సినిమాలు ఉన్నాయి, ఎక్కువ హిట్లు ఉన్నాయి. మహానటి సినిమా మన తెలుగులోనే వచ్చింది. అటువంటి కీర్తి సురేష్ మినిమం నాలుగు కోట్లు తీసుకుంటుంది ఒక సినిమాకి. నాలుగు కోట్లు మన డబ్బులే. కనిపించలేదే విజయవాడ వరద బాధితుల సహాయ నిధి అందించే లిస్టులో కనిపించలేదు, తెలంగాణకి కనిపించలేదు, ఆంధ్ర ముఖ్యమంత్రి సహాయ నిధికిలో పంపించలేదు, తెలంగాణ కనిపించలేదు. కానీ రెండు రెండు ప్రాంతాల్లో సినిమా థియేటర్లో సినిమాల్లో రెండు ప్రాంతాల్లో మీరు చూసే సినిమాల్లో మాత్రం కీర్తి సురేష్ కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈమె సమంత, సమంత ఒక సినిమాకి నాలుగు కోట్లు తీసుకుంటుంది. ఎంత? ఫోర్ క్రోర్స్. ప్రతిరోజు వార్తల్లో ఉంటుంది సమంత. మినిమం నాలుగు కోట్లు, ఎక్కువే. ఇండివిజువల్గా ఉండే సినిమాలు అయితే ఇంకెక్కువే. నాలుగు కోట్లు తీసుకుంటుంది. ఈవిడ కూడా విజయవాడలో వరద బాధితులకు సహాయం చేయాలని ఎక్కడ కనిపించలేదు. ఖమ్మంలోనో తెలంగాణలో వరద బాధితులకు సహాయం చేయాలని ఎక్కడ కనిపించలేదు, వినిపించలేదు. ఇకపోతే త్రిషా కృష్ణన్ సీనియర్ హీరోయిన్, తెలుగులో మామూలు పాపులర్ కాలేదు. త్రిషానైతే మీ మీరే ఏది మీ విజయవాడలో మునిగిపోయిన కాలనీలోనే ప్రకాష్ నగరు, వైఎస్ఆర్ నగరు, ఆంధ్రప్రభ కాలనీ, ఇటు ప్రకా ఖమ్మంలో ప్రకాష్ నగరు, మీరే ఉన్నారు కదా, బొక్కల గుట్ట, మీరే ఏమైనా హీరోయిన్ చేసింది, సూపర్ స్టార్ చేసింది. మీ ఇల్లు వరదలో మునిగిపోయింది, మీ ఇంట్లోకి బురద వచ్చింది, కనిపించలేదే. వరద బాధితులకు సహాయం చేయాలన్న మనసు త్రిష నుంచి కనిపించలేదే. ఏడు కోట్లు తీసుకుంటుంది ఈమె, ఏడు కోట్లు తీసుకుంటుంది ఒక సినిమాకి ఏడు కోట్లు. ఇప్పుడు కూడా వెబ్ సిరీస్లో చాలా బిజీగా ఉంది. ఒక్క రూపాయి ఇవ్వాలన్న మనస్తత్వం, మనసు రాలేదే, రాలేదు. ఇంకో హీరోయిన్ చూపిస్తాను నేను, తమన్నా భాటియా. తమన్నా భాటియా కూడా సెవెన్ క్రోర్స్ తీసుకుంటుంది. తమన్నా భాటియా కూడా ఏడు కోట్ల పైనే తీసుకుంటుంది ఒక సినిమాకి. మన తెలుగు హీరో హ్యాపీ డేస్ సినిమాతోటే సూపర్ స్టార్ అయింది, హ్యాపీ డేస్ సినిమాతోటే బ్రేక్ వచ్చింది. తెలుగు ప్రజలకి రుణపడి ఉన్నారు వీళ్ళంతా. తెలుగు రాష్ట్రాలకి, తెలుగు ప్రజలకి, తెలుగు ప్రభుత్వాలకి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి వీళ్ళంతా రుణపడి ఉన్నారు. అవకాశాలు వచ్చాయి. అవకాశాలు రావటమే కాదు, వాళ్ళని అద్భుతంగా స్టార్లుగా రూపు తీర్చిదిద్దారు మన ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, మీరు ప్రేక్షకులు. ముందుగా మీరు ఆరాధించకపోతే, మీరు వాళ్ళ సినిమాలు చూడకపోతే ఓ విజయవాడ వరద బాధితులారా, ఖమ్మం వరద బాధితులారా, మీకే చెప్తున్నా, కనిపించలేదే తమన్నా భాటియా. మీకు సహాయం చేయాలనే ఆలోచన తమన్నా భాటియాకి రాలేదే. ఒక్క అమ్మాయికి వచ్చింది, ఒకే ఒక అమ్మాయి, తెలుగు అమ్మాయి. సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు సరిగ్గా ఇవ్వరు తెలుగు వాళ్ళకి. తెలుగు అమ్మాయి, తెలుగు అంటే మనకు చీపు, మన వాళ్ళు పట్టించుకోరు. తెలుగు అమ్మాయి కాబట్టే ఇవాళ తెలుగు రాష్ట్రాలకు వచ్చిన కష్టం పైన గుండెలోంచి బాధ తన్నుకొచ్చి స్పందించగలిగింది. ఖమ్మం జిల్లాకు సంబంధించిన అమ్మాయి. ఈ అమ్మాయి ఖమ్మం జిల్లా అమ్మాయి. కష్టపడి యాక్టింగ్ నేర్చుకొని చిన్న చిన్న క్యారెక్టర్లతో లైఫ్లో ఎదుగుదాం అనుకున్న ఒక మంచి మల్లేశం సినిమా సినిమాతోటి పైకి వచ్చింది. ఆ అమ్మాయి ఇవాళ T G two point five crores lakhs, two point five lakhs, ఏపీకి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, రెండు రాష్ట్రాలకి కలిపి ఐదు లక్షలు ఇచ్చింది. ఐదు లక్షల అమ్మాయికి నిజంగా పెద్ద అమౌంట్. మీరు సంపాదిస్తున్న దాంట్లో చాలా పెద్ద అమౌంట్. ఇప్పుడు నేను చూపించిన హీరోయిన్లకి ఈ ఐదు లక్షలు చాలా చిన్న అమౌంట్, చాలా చిన్న అమౌంట్. ఈ అమ్మాయికి చాలా పెద్ద అమౌంట్. అంతెందుకు, మన దగ్గర అనసూయ, సుమ ఇటువంటి యాంకర్లు ఉన్నారు కొందరు. అనసూయ, సుమ లాంటి యాంకర్లు ఉన్నారు. వీళ్ళు కూడా ఒక్కొక్క సినిమాకి కోటి వరకు తీసుకుంటున్నారు, కోటి రూపాయల వరకు తీసుకుంటున్నారు కొన్ని సినిమాలకైతే. పుష్ప లాంటి సినిమాకైతే అనసూయ కోటి రూపాయలు తీసుకున్నట్టు సమాచారం ఉంది. ఒక స్టేజీ షో చేస్తే వాళ్ళు లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. అంతేకాదు, ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ చేస్తే బోల్డని మీరే మీరు లైకులు కొడతారనే, మీరు చూస్తారనే. వీళ్ళెవరికి మనసు రాలేదే, మిమ్మల్ని ఆదుకోవాలనే మనసు రాలేదే, మీకు ఒక రూపాయి దానం చేయాలన్న మనకు, మీకోసం సహాయాన్ని హెల్ప్ చేయాలన్న మనసు రాలేదే. ఎంతోమంది వరద బాధితులకి ఊళ్ళలో ఉండే చిన్న పెద్దలు, రోజు కూలీలు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఉన్న పప్పు గింజలు బియ్యం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. వరదల్లో మునిగిపోయిన కాలనీలో ధనవంతుడు పేదవాడనే భేదం లేదు అక్కడ. మనం చూస్తున్నాం, ఇళ్ళన్నీ కొట్టుకుపోయాయి, కార్లు కొట్టుకుపోయాయి, ఆటోలు కొట్టుకుపోయాయి. వాటన్నింటికి ఒక్కసారిగా జీవితం ఇలా అయిపోయింది, రివర్స్ అయిపోయింది. వాళ్ళకి మనం ఇప్పుడు సహాయం చేయాలి. కనీసం బురదలో ఇరుక్కున్న వానికి చేయి పట్టుకొని పైకి లాగాలి, వారికి నా ఒక పూట అన్నం పెట్టగలగాలి. ఇవన్నీ ప్రభుత్వమే చేయాలి. గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంటే చేయాలి, మనం చేయాల్సిన పని లేదు. ఇది మన యాటిట్యూడ్, దీన్ని మార్చుకుందాం. నేను నేను అడుగుతున్న హీరోలు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఇచ్చారు, చిరంజీవి గారు డబ్బులు ఇచ్చారు, ప్రభాస్ ఇచ్చాడు, ఎన్టీఆర్ గారు ఇచ్చారు, అందరు ఇచ్చారు హీరోలు. హీరోలు మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు కాబట్టి ఇచ్చారు. హీరోయిన్లు కూడా ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఇవ్వరు? మీరు ఇస్తే, సినిమా వాళ్ళు ఇస్తే తీసుకుంటారు. మీరు సినిమాలు చూస్తే స్టార్లు అవుతారు. మనసు రాలేదే, మీకు మనసు వస్తుందా రాదా? ఒక్కసారి మీరు కామెంట్ చేయండి, మీ స్టార్, మీ అభిమాన హీరోయిన్ మిమ్మల్ని ఆదుకుంటేందుకు ముందుకు వస్తుందా లేదా?
ఆలోచించండి, కామెంట్ చేయండి. హీరోయిన్లను వ్యతిరేకించాలన్న ఉద్దేశంతో చేసిన వీడియో కాదు. ఒక ఆపద వచ్చినప్పుడు కనీసం మనిషిలా స్పందించాలి. చిన్న చిన్న జీతగాళ్ళు. ఇవాళ తెలంగాణ ఎన్జిఓలు మొత్తం ఎన్జిఓ సంఘం వంద కోట్లు ఇస్తుంది, ఒక రోజు జీతాన్ని వదులుకుంటుంది. చిన్న జీతాల్లో స్వీపర్ కొందరైతే ఆఫీసుల్లో ఉండే కొంత స్వీప్ స్వీపర్లు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, ఇస్తున్నారు. గవర్నమెంట్ ఆఫీసులో ఉన్న స్వీపర్లు కూడా ఒకరోజు జీతం వెయ్యి రూపాయలు ఇచ్చిన చాలా ఆత్మసంతృప్తి ఉంది. మీరు ఇవ్వట్లేదే, కనిపించట్లేదే, కనిపించట్లేదే. ఎక్కడ మీ సహాయం? ఎక్కడ మీ అభిమానుల్ని ఆదుకోవాలనే మీ మానవత్వం? ఎక్కడ మీరు మీ స్టార్డమ్ని ఇచ్చిన వాళ్ళని మర్చిపోతున్న వైనం? కామెంట్ చేయండి ఈ వీడియోల పైన. సినిమా హీరోయిన్లు ఏమయ్యారు? అనన్య నాగల్ల గొప్పనా లేకపోతే అనుష్క గొప్పనా? అనన్య నాగల్ల గొప్పనా నయనతార గొప్పనా? అనన్య నాగల్ల గొప్పనా కీర్తి సురేష్ గొప్పనా? అనన్య నాగల్ల గొప్పనా తమన్నా భాటియా గొప్పనా? అనన్య నాగల్ల గొప్పనా త్రిష గొప్పనా? ఎవరు గొప్ప? కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.